హాయ్ అండి, ఒకే వీడియోలో టూ రెసిపీస్ చూపించబోతున్నాను. ఒకటి వచ్చి chickencurry, రెండు chickendryfry. ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, చిల్లీస్ వేసి మంచిగా కలుపుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్, కొంచెం అంత పసుపు వేసి మంచిగా కలిపి లిడ్ పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన ఆనియన్స్లో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మొత్తం అంతా కూడా మంచిగా ఒకసారి గరిటెతో తిప్పుతూ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అవి వేసాం కాబట్టి వాటర్ అవి కొంచెం తొందరగా రిలీజ్ అవుతాయి. ఇలా మంచిగా ఉడికించుకోవాలి చికెన్. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్క బర్నర్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి దానిలో మనం ముందుగా వాష్ చేసుకున్నటువంటి చికెన్ వేసుకోవాలి. ఇది డ్రై ఫ్రై కాబట్టి ఆయిల్ ఏమి వేయట్లేదు. ముందు చికెన్ వేసి దానిలోకి సరిపడా సాల్ట్, కొంచెం అంత పసుపు వేసి అంతగా అంతా మంచిగా కలుపుకొని లిడ్ పెట్టి ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా దగ్గరికి వచ్చే వరకు మంచిగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫ్రై కూడా అంతేనండి, మధ్య మధ్యలో వాటర్ అంతా ఆవిరైనాయా ఇంకిపోయినాయా లేదా చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీలోకి కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కర్రీ అంతా మంచిగా కలుపుకొని లిడ్ పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్నటువంటి ఆ పచ్చితనం వాసన అంతా పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసి కర్రీ అంతా మంచిగా కలిపి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఈలోపు మనం ఫ్రై చేసుకుంటున్నాం కదండి, దానిలో వాటరు ఎంతవరకు ఇంకిపోయినాయో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా చికెన్ మసాలా వేసి మంచిగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికి మంచిగా పట్టేలాగా బాగా కలుపుకొని కొంచెం అన్ని వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక చిన్న టీ గ్లాసు పోసానండి. కొంచెం వాటర్ పోసి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి.
ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర చల్లుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత కర్రీ అంతా మంచిగా కలుపుకుంటే chickencurry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. chickencurry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా డ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ చికెన్ని ఆ కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఒకసారి తీసి మంచిగా కలుపుకున్న తర్వాత దానిలోకి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ స్మెల్ అంతా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు తర్వాత ఒకసారి మూత తీసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని దీనిలోకి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని కారం కూడా అంతా మంచిగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఫ్రైకి సరిపడినంత చికెన్ మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలనుకున్న వాటికి, డ్రైగా ఫ్రై చేసుకోవాలనుకున్న వాటికి కొంచెం కడాయి దళసరిగా ఉన్నాయనుకోండి, కొంచెం అడుగు తొందరగా అంటకుండా ఉంటాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న చికెను పప్పు చారులో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, chickenfry complete అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.